సార్ ఐదు నిమిషాలు
రెడీ
సార్, అయిపోయింది. ఇదే దగ్గరలో
రండి.
ఇట్రమ్మా సీతమ్మ, ఇట్రా
చెప్పరా. ఇక్కడ ఎన్టీఆర్
ఆయన తిప్పి
వస్తున్నాను
అటు
ఒకసారి నా బండి.
ఎన్టీఆర్ బొమ్మ
వేసి
సార్. రండి.
కొట్టు.
చిట్టిబాబు రమ్మని దాసయ్య గారు అందరూ
అందరు కొడతాం ఇప్పుడు ఆయన కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు కదా.
దాసయ్య గారు రండి
రాంబాబు రండి.
రా మా రండి.
ఏం కాదు, ఎవరు కొట్టి
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
నువ్వు నీకెందుకు మామ అది?
ఉదయం వేరే లేకుండా యాక్ట్ చేస్తున్నాడు.
కొట్టారు కొట్టారు.
లేదు మామ,
మొత్తం యాక్టింగ్ అని వస్తుంది కదా.
వదిలాను, వదిలే
ఇదిగో చూడు ఎట్టు వచ్చింది.
అన్న, ఖాళీ వదిలేసిరా.
పెద్దది కాదు, దీనికే పెద్ద.
రాజేంద్ర రా, రాజేంద్ర. Scene sir, Srinivas sir,
ఇది పట్టు లేదు, పట్టండి.
కొట్టి కొట్టి ముందు కొట్టి పర్లేదు,
మధ్య మధ్యలో
Srinivas sir,
అంతే కొట్టాలి కొబ్బరికాయ. ఇది వస్తాను.
ఇటు సైడ్ ఏంటి, సైడ్ ఏంటి,
రాము, రాజశేఖర రండి.
కొట్టు. సైడ్ అన్న, అన్న తీకోకన్న.
శ్రీను ఎక్కడ బాబు ఇది తెచ్చి
దాసయ్య బా, ఓ దాసయ్య గారు
అది ఓకే.
రజనీ కొట్టావా?
ఎక్కడా? ఇక్కడ
అటు సైడ్కి అండి.
ఏ పర్లే, కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు అయినా కార్యకర్తలు దానికి భలే రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రం గడగడలాడించి ముఖ్యమంత్రి గారు.
ఇగానా ఇగానా
కార్యకర్తలు ఉండాలి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఆయన.
అది చేద్దాంలే, అది చేద్దాం.
కాన్సెప్ట్ కాన్సెప్ట్ పెడదాం సార్.
రేపంటే దీనికి ఎంత అందం వస్తుందంటే ఇక్కడి నుంచి వస్తుంది లెవెల్, ఇలా వెళ్ళిపోయి ఇలా దిగుద్ది.
అన్ని పోయింది.
అసలు హైవేకి రేపు ఈ కరకట్టుకి ఎలా ఉంటుందో మీ అందాన్ని మీరే చూస్తారు. అక్కడ ఇటు పక్క లైట్ పెడితే ఎంత షో వస్తుందో అది. వాళ్ళు డాక్టర్ నిజంగా ఇట్లా చేశారంటారు మీరే.
మేము మాట్లాడిపోతామే, నువ్వు ఒకటి లేని పోయింది పెడతావు. అప్పుడు మూడు చెబుతుంది కదా,
చిట్టి, ఓ చిట్టి పైకి రా. ఈరోజు కొనవరం రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి పూలాలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నగారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మీ అందరూ తెలుసు, సంక్షేమం అంటే మరి అన్నగారు తెలుగుదేశం పార్టీ గుర్తుకొస్తుంది. ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన రెండు రూపాయలకే కిలో బియ్యం, మరి ఉచిత దోవతీలు, అట్లే గృహ నిర్మాణం, ఎన్నో పథకాలు, మండలాలు తాలూకాలు తీసేసి మండలాలు మండల వ్యవస్థ తీసుకొచ్చి ప్రజలందరికీ పరిపాలన చాలా సులువుగా జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు మండల వ్యవస్థ తీసుకొచ్చారు. అట్లా ఎన్నో సంస్కరణలు మరి భారతదేశంలోనే మరి అనతి కాలంలో తొమ్మిది నెలల్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి మరి అధికారంలోకి వచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. అదేవిధంగా భద్రాచలం మరి అభివృద్ధి చెందిందంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మిథిలా స్టేడియం కానీ, అట్లే రాములవారి చుట్టుపక్కల ప్రాంతం కానీ, అట్లే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భద్రాచలం కరకట్ట కానీ, మరి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ, ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో చాలా అభివృద్ధి చెందింది. ఇప్పుడు మన శాసనసభ్యులు చొరవతోటి, ప్రత్యేక చొరవతోటి మరి భద్రాచలం కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. భద్రాచలం బ్రిడ్జి కాడి నుంచి కునవ రోడ్డు వరకు వారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ నాలుగు లైన్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్ ఇదంతా కూడా మంజూరు చేశారు. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈనాడు కీర్తిశేషులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా శాంతినగర్ కాలనీ రెండు రాష్ట్రాల మధ్యలో ఈరోజు ఆ విగ్రహాన్ని విగ్రహానికి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి మధ్యలో ఉన్న ఏ విగ్రహానికి ఆవిష్కరణ ఇచ్చేసిన పెద్దలందరూ కొడవల శ్రీనివాసరావు గారు కానీ, అలానే ఆర్ఎస్ భగత్ కానీ, అలానే అర్జున్ గారు కానీ, జగదీష్ గారు కానీ, మా వెంకటరమణ ఆదివాసీ నాయకులు గారిని కానీ అందరు కూడా ఈరోజు దీనికి అటెండ్ కావడం జరిగింది. మనకు తెలుసు, ప్రజలు విపత్తులో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఏమి కావాలి, ఉమ్మడి రా ఉమ్మడి ఏపీలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రజలకి ఏం కావాలని ఆయనకి సినిమా తీసే దాంట్లో ఆ రోజుల్లోనే పెద్ద పేరుండి ఆ రోజు ఇంకా సినిమా తీసే అవకాశం ఉన్నా కానీ ప్రజల అవసరాల కొరకు చాలా వరకు విపత్తు వచ్చిన తర్వాత పార్టీ పెట్టి తొమ్మిది నెలలకే ముఖ్యమంత్రి అయి ప్రజల వద్దకు పాలన, ప్రజల వద్దకు పాలన. అప్పుడు ఎమ్మెల్యేలు అంటే ఇంట్లో కూర్చుంటే సరిపోయేది, ఎమ్మెల్యే దగ్గరికి జనాలు వచ్చేవారు. అలా కాదు, ప్రజల వద్దకి ఎమ్మెల్యే వెళ్ళాలని ఆ రోజు ప్రజల వద్దని ఎమ్మెల్యేకి గదిమిన వ్యక్తి ఆ రోజు ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా చాలా వరకు డ్రాట్ వస్తే డ్రాట్కి ఏ నిరోధించాలి, ఆ రోజు రెండు రూపాయల బియ్యం కానీ సంక్షేమ పథకాలు కానీ ఈరోజు పరి పరిపాలన విధానంగా పరిపాలన ఎలా ఉండాలి, పరిపాలన డివిజన్లో ఉంటే మొత్తం డివిజన్ ఒకటే ఉండేది, అక్కడ రావాలంటే ఒక రోజంతా పట్టేది. అలా కాదు, పరిపాలన విధంగా ఎలా ఉండాలని మండలాలను విభజించి మండలాల్లో తహసీల్దార్లను పెట్టి దగ్గర ప్రభుత్వ ప్రజలకి దగ్గరగా ఉండి పరిపాలన అందించాలనే విధంగా ఆ రోజు ప్రజల వద్ద పాలన, అదేవిధంగా టీచర్లను అనేక సంక్షేమ పథకాలని పేదవాడికి ఆ రోజు సంక్షేమ పథకాలు. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను చూస్తే ఇల్లు ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కానీ ఆ రోజు ఇంటి ఇల్లు ఇచ్చిన ఇల్లు ఆ రోజు మనం ఆ రోజుల్లోనే యాభై వేల రూపాయలు ఇల్లు ఇచ్చి కట్టిన ఘనత వాళ్ళది. అదేవిధంగా సంక్షేమ పథకం పేదవాడికి ఏమి కావాలని ఆ రోజు సంక్షేమ పథకాలు చదువులోను, అదేవిధంగా విద్య అక్కడ, అదేవిధంగా మాకైతే మనం ఆదివాసులకైతే జియో నెంబర్ త్రీ తెచ్చి ఈ జియో నెంబర్ త్రీని ఈ ఈ ఈ ప్రాంత వాసులే ఈ దీనికి విద్య చేయాలని ఆ జియో నెంబర్ త్రీని విధంగా ఆ రోజు ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళకి జియో నెంబర్ త్రీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రైబుల్ని ఉద్యోగాలు కల్పించి వాళ్ళకి వాళ్ళ భాషలో వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు చెప్తే అర్థమయ్యే విధంగా ఆ రోజు జియో నెంబర్ త్రీ త్రీని తెచ్చి ప్రతి వాళ్ళకి ఆదివాసులకి తక్కువ ఉన్న ఒక క్వాలిఫికేషన్ లేకుండా అందరికీ ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సెవెంత్ ఎయిత్ చదివినా కానీ చాలని ఒక క్వాలిఫికేషన్ తెచ్చి విద్య మన ఆ రోజు అందరికీ ఉద్యోగము విద్య కల్పించిన ఘనత. చాలా మారుమూల ప్రాంతాల్లో టీచర్లు వెళ్ళేవాళ్ళు కాదు ఆ రోజుల్లో, వెళ్ళకుండా ఉంటే ఆ ప్రాంత వాసులకి ఆ ప్రాంత వాసులకి టీచర్లని అక్కడక్కడే చదువు కావాలని ఆ రోజుల్లో నైట్ స్కూళ్ళు కానీ పగల స్కూళ్ళు కానీ ఆదివాసులకి కలగలిసిన భిక్ష జీవో నెంబర్ త్రీని ఆ రోజు పెట్టిన భిక్ష ఈ రోజు మాకు ఆదివాసులకు అండగా ఉన్న ఒక మహా మహనీయుడిగా ఉన్న వ్యక్తి అయినా అనేక సంక్షేమ పథకాలు పేదవారిని ఆదుకున్న దాంట్లో ఆ రోజు చాలా డ్రాట్ వచ్చి చాలామంది చనిపోతూ ఉంటే చాలా వరకు ఏం చేస్తే బాగుండదు, ఒక రెండు రూపాయల బియ్యం కానించి పేదవాడికి ఏం చేయాలి, ఏ సంక్షేమాలు అనే ఆలోచన ఆలోచనలో చేసిన వ్యక్తిగా నేను కూడా ఆ రోజుల్లో మనం కొత్తగా రేషన్ షాపులు వస్తే మేము కూడా బస్తాలు పట్టుకొని సంచులు పట్టుకొని వెళ్తే రేషన్ షాపు రెండు రూపాయలు బియ్యం అంటే ఆ రోజు పది రూపాయలకి దొరికి ఆ రోజుల్లో పది రూపాయలు ఉన్న బియ్యాన్ని రెండు రూపాయలకు చేసిన ఘనత మన మా కీర్తిశేషులు మన మన ఎన్టీ రామారావు గారి ఘనత తాగిందని అందరికీ మనవి చేసుకుంటే ఈరోజు నిజంగా మన అందరం వర్ధంతి జరుపుకునేందుకు భద్రాచలం టౌన్లో అందరు నాయకులు అందరూ మనం తెలుగుదేశం నాయకులు కానీ ఒక నాయకులే కాకుండా అందరి అభిమాని ఎన్టీ రామారావు గారిని సినిమా పరంగా కానీ ముఖ్యం ఏదైతే ముఖ్యమైన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి పాలనలో ఏ విధంగా ఉండాలో చెప్పిన దాంట్లో ఒక మంచి ముఖ్యమంత్రిగా పాలన ఇచ్చిన అందరి అభిమానిగా ఉన్న నాయకులకి ఈరోజు వర్ధంతి ఘన ఘనంగా వర్ధంతి జరుగు నాకు చాలా సంతోషంగా ఉంది. మా ప్రజల పట్టణ వాసులందరికీ ఘనంగా చాలా సంతోషంగా ఉందని చెప్పడానికి ఈరోజు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పార్టీకి, కులాలకి, మతాలకు అతీతంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, భద్రాచలం తెలుగుదేశం పార్టీని ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు కూడా వచ్చి ఘనంగా నివాళులర్పించి పూలమాల వేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన మా నాయకులు చెప్పినట్టు మరి గత నలభై రెండు సంవత్సరాల క్రితం కూడు గుడ్డ నీడ అనే నినాదంతో పార్టీని స్థాపించి మరి పేద ప్రజలకి ఎన్ని సంక్షేమ, అసలు ఈ దేశంలోనే సంక్షేమ పథకాలంటే ఏంటో తెలియజేసిన ఏకైక మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు వరకు భూస్వాములు, పెత్తందారులు, మరి ఈ ప్రభుత్వాలు నడిపేటోళ్ళు, ప్రజలకి ప్రజలకి పాలన దగ్గర చేసిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ నా నందమూరి తారక రామారావు గారి సంక్షేమాలతోనే తదనంతరం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు కూడా మరి ఆయన ఆశయాలకు అనుగుణంగానే ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని మరి దేశంలోనే ఒక ముఖ్య రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా భద్రాచలానికి విషయానికి వస్తే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ భద్రాచలాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మనం ఇప్పుడున్న మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ భద్రాచలాన్ని, ఈ రామాలయాన్ని, మరి రెండో అయోధ్యకు పేరుగుంచే ఈ రామాలయాన్ని ఈ ఈ స్టేజ్లో తీసుకొచ్చారంటే అది తుమ్మల నాగేశ్వరరావు గారికి దక్కుతుంది. చంద్రబాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు వీళ్ళు ముగ్గురు ఈ భద్రాచలానికి చేసిన సేవలు, ఈ డివిజన్కి చేసిన సేవలు మరు మరుపురాని. మరి గత గత పదిహేను సంవత్సరాల నుంచి మరి ఈ రోజు వరకు కూడా మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ పట్టణానికి కానీ రామాలయానికి కానీ ఇప్పటి వరకు అయితే ఏమీ జరగలేదు. మరి ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ నుంచి వచ్చిన మరి రేవంత్ రెడ్డి గారు మరి ఈ ఈ ఆ దశగానే అడుగులు వేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ నుంచి వ్యక్తులు ఇవాళ రెండు రాష్ట్రాలను పరిపాలిస్తున్నారు. తప్పకుండా ఇవరిదాకా ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మరి అన్నగారి ఆశయాలకు అనుగుణ ఈ భద్రాచలాన్ని, ఈ రామాలయాన్ని అభివృద్ధి పథం నడపాలని ఆయన కృషి చేస్తున్నారు, జీవోలు పాస్ చేస్తున్నారు. ఆ సందర్భంలోనే ఇప్పుడు కరకట్ట కానివ్వండి, రామాలయ అభివృద్ధి మరి మంచి ప్లాన్ చేస్తున్నారు మాడ వీధుల కోసం. మరి ఈ భద్రాచలం పట్టణం తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి తప్పకుండా మరి ఈ రెండో అయోధ్యకు పేరుగాంచి ఈ పుణ్యక్షేత్రం మరి అంగరంగ వైభవంగా ఎదుగుదలని చెప్పేసి మా ఆకాంక్ష. మరి ఒకసారి మరి చంద్ర ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో నలభై రెండు సంవత్సరాలు మా ఊహ వచ్చిన కాంచి ఈ పార్టీలో ఉన్నందుకు, ఆయన స్థాపించిన పార్టీలో మేము అందరం ఉన్నందుకు గర్వపడుతున్నాం. మరి ఒక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా
ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి మరియు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులకి, కమ్మ సేవా సమితి అధ్యక్షులు జగదీష్ గారికి, నా తోటి పార్టీ నాయకులందరికీ, ప్రతి పార్టీ నుంచి అందరూ ఇచ్చేశారు, అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అన్నా నమస్తే. భలేగా వస్తున్నా, కరెక్ట్ టైంకి వస్తాను.
అన్న ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించారు.
ఈ తహసీల్దారు వ్యవస్థ, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మనకు తెలంగాణలో చాలా మంచి కార్యక్రమాలు చేశారు. ప్రతి ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ ఉండాలనే ఆశయంతో సంక్షేమ పథకాలకి ఆరాధ్యం అన్న ఎన్టీఆర్ గారు. అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ పార్టీలో మేము నాకు బాగా గర్వకారణంగా ఉంది. జై ఎన్టీఆర్.
చలనచిత్ర రంగంతో పాటు రాజకీయ రంగంలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, గొప్ప రాజకీయవేత్త, గొప్ప కళాకారుడు, మనందరి అభిమాన నాయకుడు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ భద్రాచలం పట్టణ కమిటీ పక్షాన నివాళులర్పించడం జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పదిహేనుల పాటు అభివృద్ధిలో మరి ఎన్టీ రామారావు గారి యొక్క సేవలను ప్రశంసిస్తూనే మన ఖమ్మంలో కూడా మాజీ మంత్రి వర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి నేతృత్వంలో లకావరం లకారం చెరువు ట్యాంక్ దగ్గర కూడా వంద అడుగులటువంటి శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీ రామారావు బొమ్మను ప్రతిష్ఠించి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఎన్టీఆర్ గారి యొక్క సేవల్ని, ఎన్టీఆర్ రామారావు గారి యొక్క గుర్తింపుని ఎక్కడ వన్నకి మచ్చ లేకుండా ప్రభుత్వం పరిపాలన సాగించింది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్టీ ఎన్టీ రామారావు గారి యొక్క సేవలను ప్రశంసిస్తూ ఖమ్మంలో కానీ మిగతా ప్రాంతంలో కానీ ఎన్టీఆర్ గారి కుటుంబానికి మంచి గౌరవ మర్యాదలు కూడా ఇస్తా ఉన్నది. కాబట్టి ఎన్టీ రామారావు గారి ఎక్కడ ఉన్నటువంటి ఆయన ఆశయాల్ని, ఆయన ప్రతికూలతల్ని మనం పుణికిపుచ్చుకొని తెలుగువారు ఎక్కడ ఉన్నా సగర్వంగా అందరూ ఐక్యంగా కలిసి ఉండాలని కూడా మా పార్టీ యొక్క లక్ష్యం కూడా. ఈ సందర్భంగా ఎన్టీ రామారావుకి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ భద్రాచలం పట్టణ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.